Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
వచ్చే ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా బీజేపీ సర్కార్ అడుగులు వేస్తోంది. హ్యాట్రిక్ కొట్టేందుకు మోదీ వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. ఈ క్రమంలో కీలక నిర్ణయాల వైపు అడుగులు పడుతున్నాయి. ఇందులో భాగంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని కేంద్రం పెంచాలని భావిస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. పీఎం కిసాన్ పథకం కింద ప్రభుత్వం ప్రతి 4 నెలలకు ఒకసారి లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు 2000 రూపంలో మొత్తం ఏడాదికి 6000 సాయం అందిస్తోంది. ఇప్పుడు దీన్ని 8000కు పెంచనున్నట్టు సమాచారం. ఈ 8000 రూపాయలను 4 వాయిదాల్లో చెల్లించాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు జాతీయ వార్తాపత్రికల్లో కథనాలు కనిపిస్తున్నాయి. పీఎం కిసాన్ పథకం కింద 2024 లోక్సభ ఎన్నికలకు ముందు వాయిదాల చెల్లింపు మొత్తాన్ని పెంచాలని మోదీ సర్కార్ భావిస్తోంది. ఇక అదే జరిగితే దేశవ్యాప్తంగా ఉన్న లక్షల మంది రైతులకు అదనపు లబ్ధి చేకూరనుంది. 2019లో ప్రారంభమైన పీఎం కిసాన్ పథకానికి ప్రభుత్వం ఇప్పటి వరకు 15 వాయిదాలు ఇచ్చింది. దేశంలోని రైతుల ఖాతాల్లో మొత్తం 2.75 లక్షల కోట్లు జమయ్యాయి. నవంబర్ 15న 15వ విడత రుణమాఫీ జరిగింది. గతంలో జులై చివరి వారంలో 14వ విడత రుణమాఫీ జరగ్గా ఫిబ్రవరి 27న బెల్గాంలో జరిగిన సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీ 13వ విడత విడుదల చేయనున్నట్టు తెలుస్తోంది. పీఎం కిసాన్ యోజన మాత్రమే కాకుండా పీఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన మొత్తాన్ని కూడా పెంచాలని కేంద్ర సర్కార్ భావిస్తోందట. ప్రస్తుతం పీఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ద్వారా పేద కుటుంబాల్లోని వ్యక్తులకు నెలకు 5 కేజీల చొప్పున రేషన్ సరుకులు ఉచితంగా అందిస్తున్నారు. ఈ సాయం మరింత పెరిగే అవకాశం ఉంది. ఫిబ్రవరిలో ప్రభుత్వం నుంచి దీనికి సంబంధించిన ప్రకటన వెలువడనున్నట్లు సమాచారం. ఏదేమైనా లోక్సభ ఎన్నికలకు ముందు కేంద్ర ప్రభుత్వం నుంచి దేశ ప్రజలు ఏదో ఒక గుడ్న్యూస్ వింటారని టాక్ వినిపిస్తోంది.